రాష్ట్ర హైకోర్టులో A P deputy C M Pawan Kalyan quash petition దాఖలు చేశారు. ఎన్నికలకు ముందు వాలంటీర్లపై Janasena అధినేత పవన్ చేసిన వ్యాఖ్యలపై గుంటూరులో ఆయనపై కేసు నమోదైంది. అయితే ఈ కేసు క్వాష్ చేయాలని డిప్యూటీ సీఎం పవన్ పిటిషన్ దాఖలు చేయగా విచారణ జరిపిన ఉన్నత న్యాయస్థానం కేసు విచారణపై స్టే విధిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ కేసు మాత్రమే కాకుండా ఇలాంటి మరికొన్ని కేసులపై ప్రభుత్వం రివిజన్ చేస్తోందని కోర్టుకు తెలిపిన అడ్వకేట్ జనరల్ తదుపరి విచారణ నాలుగు వారాలకి వాయిదా వేస్తున్నట్లు ఏపీ హైకోర్టు వెల్లడించింది. Janasena అధినేత Pawan Kalyan పై గత ప్రభుత్వం పెట్టిన కేసులో తదనంతర చర్యలు నిలిపివేయాలని ట్రయల్స్ కోర్టుకు హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. గ్రామ వార్డు సచివాలయం వాలంటీర్లపై అనుచిత వ్యాఖ్యలు చేశారని కేసు నమోదు చేసేందుకు గత ప్రభుత్వం అనుమతిచ్చింది. గుంటూరు కోర్టులో విచారణ ప్రారంభమైంది. ఈ కేసును కొట్టివేయాలని హైకోర్టులో పవన్ తరపు న్యాయవాదులు క్వాష్ పిటిషన్ వేశారు. ఈ కేసుపై ఈ రోజు హైకోర్టులో విచారణ జరిగింది. గత ప్రభుత్వం పలువురిపై క్రిమినల్ కేసులు పెట్టేందుకు ఇచ్చిన జీవోను ఉపసంహరించుకునే విషయం పరిశీలిస్తున్నామని ప్రభుత్వ న్యాయవాది కోర్టుకి తెలిపారు. ప్రభుత్వ న్యాయవాది వాదనను హైకోర్టు పరిగణలోకి తీసుకుంది. అప్పటి వరకు గుంటూరు కోర్టులో జరిగే విచారణపై స్టే ఇవ్వాలని డిప్యూటీ సీఎం Pawan Kalyan న్యాయవాదులు కోరారు. విచారణను నాలుగు వారాలకు హైకోర్టు వాయిదా వేసింది. అప్పటి వరకు Pawan Kalyan పై నమోదైన కేసులో తదనంతర చర్యలు నిలిపివేయాలని హైకోర్టు ఆదేశాలిచ్చింది.
వాలంటీర్స్కి నేను ఒకటే చెప్తున్నా, లక్ష మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లు అని. అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు ఐదు వేలు వస్తే ఇంకో ఐదు వేలు ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను. తల్లి చెప్తున్నా, జనవాణి కార్యక్రమం వైసీపీలోని మహిళా వాలంటీర్ వస్తేనే నేను బయటకు వచ్చాను. వాళ్ళ అన్నను చంపేశారు, అందుకు నేను బయటకు వచ్చాను. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని కన్నీరు పెట్టే పని చేయను. కానీ ఎందుకు ఈ జాగ్రత్తలు చెప్తున్నానో మీరు చాలా జాగ్రత్తగా వినాలి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అప్పట్లో ఉన్న ఐఏఎస్లు, ఉన్నతాధికారులు అందరూ కూడా ఉన్నత ఉన్నతాధికారులు అందరూ ఉన్నతాధికారులు అందరూ కూడా ఏం చేశారు? వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏమి చెప్తే అవి చేసేశారు. వాళ్ళందరి మీద కేసులు, వాళ్ళందరి మీద జైళ్ళు. శ్రీలక్ష్మి గారితో లాంటి సీనియర్ ఐఏఎస్ అధికారి కూడా ఈ రోజున జైలుకి వెళ్ళి బయటకు వచ్చారు. ఐఏఎస్ అధికారులకే అలాంటివి ఉంటే, ఒకసారి మీరు క్రైమ్ చేశారు, మీకు తెలియదు, వాళ్ళు మీ చేత ఏ క్రైమ్ చేయిస్తున్నారో మీకు తెలియట్లా. పర్సనల్ డేటా తీసుకుంటున్నారు, it's anti against అది ప్రైవసీ యాక్ట్ కింద, మీకు తెలియట్లా అది.